రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట 1976వ సంవత్సరంలో మూగప్రేమ అనే చిత్రం కోసం ఆచార్య ఆత్రేయ రచించినటువంటి గీతానికి శ్రీ చక్రవర్తి గారు సంగీత దర్శకత్వం వహించగా, మన గాన కోకిల, మన సంగీత సరస్వతి శ్రీమతి పి సుశీలమ్మ గారు అలనాటి చలనచిత్రాలలో క్లబ్ సాంగ్స్ అన్నిటినీ కూడా తన భాస్వర స్వరంతో కుర్రకారునందరినీ కూడా ఉర్రూ తొలగించిన కుమారి ఎల్లారీశ్వరి గారితో కలిసి ఆలపించిన హుషారైన పాట. అటువంటి చక్కని పాటలోకి మీ అందరికీ శుభస్వాగతం.
నాగులేటి వాగులోన కడవ ముంచబోతుంటే, నాగులేటి వాగులోన కడవ ముంచబోతుంటే, నీటిలోన నిన్ను చూసి కొంగు జారిపోతుంటే, నీటిలోన నిన్ను చూసి కొంగు జారిపోతుంటే, ఎంతో సిగ్గైందిరా మావా ఒళ్ళు చల్లమన్నాదిరా మావా ఒళ్ళు చల్లమన్నాదిరా. నాగులేటి వాగులోన కడవ ముంచబోతుంటే, నీటిలోన నిన్ను చూసి కొంగు జారిపోతుంటే, ఎంతో సిగ్గైందిరా మావా ఒళ్ళు చల్లమన్నాదిరా మావా ఒళ్ళు చల్లమన్నాదిరా. గుడిలోన దీపమిటి ఎడిగిల తానమడి, గుడిలోన దీపమిటి ఎడిగిల తానమడి, బంతి పూలు ఎట్టుకొని నీకోసం చూస్తుంటే, బంతి పూలు ఎట్టుకొని నీకోసం చూస్తుంటే, చందమామ వచ్చాడు కన్ను గిటిపోయాడు, చందమామ వచ్చాడు కన్ను గిటిపోయాడు. అప్పుడు మావా ఎంతో సిగ్గైందిరా మావా ఒళ్ళు చల్లమన్నాదిరా, ఎంతో సిగ్గైందిరా మావా ఒళ్ళు చల్లమన్నాదిరా మావా ఒళ్ళు చల్లమన్నాదిరా. నాగులేటి వాగులోన కడవ ముంచబోతుంటే, నీటిలోన నిన్ను చూసి కొంగు జారిపోతుంటే, ఎంతో సిగ్గైందిరా మావా ఒళ్ళు చల్లమన్నాదిరా మావా ఒళ్ళు చల్లమన్నాదిరా. నల్లమబ్బు మొలిచింది పల్లె మీద కురిసింది, నల్లమబ్బు మొలిచింది, పల్లె మీద కురిసింది. జల్లు కురవబోతుంటే ఒళ్ళు మరచి నేనుంటే, జల్లు కురవబోతుంటే ఒళ్ళు మరచి నేనుంటే, జల్లు కురవబోతుంటే ఒళ్ళు మరచి నేనుంటే, మబ్బులోన మెరుపొచ్చి బుగగిలిపోయింది, మబ్బులోన మెరుపొచ్చి బుగగిలిపోయింది. అప్పుడు మావా ఎంత సిగ్గైందిరా మావా, ఒళ్ళు చల్లమన్నాదిరా మావా, ఒళ్ళు చల్లమన్నాదిరా. నాగులేటి వాగులోన కడవ ముంచబోతుంటే నీటిలోన నిన్ను చూసి కొంగు జారిపోతుంటే ఎంతో సిగ్గైందిరా మావా, ఒళ్ళు చల్లమన్నాదిరా మావా, ఒళ్ళు చల్లమన్నాదిరా మావా, ఒళ్ళు చల్లమన్నాదిరా మావా, ఒళ్ళు చల్లమన్నాదిరా మావా, ఒళ్ళు చల్లమన్నాదిరా.
ఈ పాట విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి ఆపాత మధురంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ యొక్క చక్కని ప్రోత్సాహానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. శుభమస్తు, స్వస్తి.